యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై ఉదయం 5 గంటలకు ప్రదక్షిణాన్ని ప్రారంభించారు. రాష్ట్ర నలుమూలల నుండి వేలాది మంది అయ్యప్ప మాలదారులు స్వామియే శరణం అయ్యప్ప నినాదాలతో గిరిని చుట్టివచ్చారు. భక్తులకు గర్భాలయ దర్శనం మరియు లడ్డు ప్రసాదాన్ని ఆలయ అధికారులు ఉచితంగా అందించారు.
స్మరణతోటి మా కుటుంబం బాగుండాలి, మా ప్రాంతం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి. హరిహర పుత్రుడు అయ్యప్ప ఆశీర్వాదంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి కఠిన దీక్ష చాలా అద్భుతం. ఏదైతే మనలో ఉన్నటువంటి కఠిన నియమాలు పాటిస్తూ 10 మందికి ఆదర్శంగా ఏదైతే శబరిమల ఉన్నటువంటి అయ్యప్పను చూడనటువంటి వాళ్లకు మీలోనే అయ్యప్ప చూపిస్తున్న మా స్వాములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ యాదగిరి దేవస్థానం వారు వాళ్ళ స్టాఫ్ కూడా అద్భుతంగా పోయిన సంవత్సరం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి ప్రత్యేకంగా రాష్ట్ర నలుమూలలు కూడా అయ్యప్ప స్వాములతోటి ఈ ప్రాంతం అంతా ఇంకా పుణ్యక్షేత్రం రాష్ట్ర నలుమూలలా కీర్తించే విధంగా మండల దీక్ష స్వాములతోటి ఒకరోజు పెద్ద ఎత్తున ఈ స్వాముల స్వాములతోటి గిరి ప్రదక్షిణ చేపట్టినటువంటి ఆలయ సిబ్బందికి రాష్ట్ర నలుమూల వచ్చినటువంటి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సంబంధిత పోలీసు అధికారులు కూడా ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నందుకు పోలీస్ మిత్రులకు.